హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇవాళ మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ లైఫ్లో, మీ పర్సనల్ లైఫ్లో మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది అంటే పాజిటివా నెగిటివా, అసలు ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది తీసుకుందామండి. మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. చూసే మా వ్యూవర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీరిద్దరి మధ్యలో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అసలు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. చూసే మా వ్యూవర్స్కి కనెక్ట్ అయ్యే విధంగా రీడింగ్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. రోజు హానెస్ట్గా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఎవరి గురించి అయితే చూస్తున్నారో వాళ్ళకి రెజనేట్ అయ్యే విధంగా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Ghanpur mandal, Dukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా ఇంటి పక్కల వాళ్ళు హైదరాబాద్కు వెళ్ళడానికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారండి. కొంచెం వాయిస్ వినిపిస్తుంది, పర్లేదండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కంటెంట్ గుర్తుంది కదండి. అసలు మీ మధ్యలో, మీ పర్సన్ మధ్యలో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది అంటే king of swords, ace of wands, the the hierophant. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Eight of pentacles, five of wands, justice. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The hanged man. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Six of wands, ace of pentacles, Seven of cups, eight of cups, death. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది కింగ్ ఆఫ్ వాండ్స్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటకల్స్. ఇదండి రీడింగు. అయితే మీ పర్సన్ మధ్యలో మీ మధ్యలో ఏం జరుగుతుంది అని అంటే ఒకరికొకరైతే బాగా చూసుకుంటూ ఉన్నారండి. మీరు మీరు కత్తి పట్టుకొని ఉన్నారు, మీ పర్సన్ కత్తి పట్టుకొని ఉన్నారు. అంటే చూస్తా చూస్తా ఏం చేస్తున్నారో, మీరేం చేస్తున్నారో అని మీరు చూస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారండి. మిమ్మల్ని మీరేం చేస్తున్నారని వాళ్ళు చూసినట్లు వాళ్ళు కూడా మిమ్మల్ని చూస్తున్నారండి. బాగుంది. అంటే ఒకరి గురించి ఒకరైతే బాగా చూసుకుంటున్నారు, అవసరమైతే వేసేద్దాం అన్నట్లు కూడా ఉన్నారు. అంతేనా అండి? Thank you so much. అంటే మీ మధ్యలో మీ పర్సన్ మధ్యలో ఏం జరుగుతుంది, ఈ గొడవలేంది, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఏంది, ఎందుకండి? అయితే ఇవన్నీ మీరైతే ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి అయితే మళ్ళీ ఇద్దరు కాంప్రమైజ్కి వస్తారండి. అమ్మో మీరేం తక్కువలు గారు. ఈ ఈ గొడవలేంది, ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్కి వెళ్ళడం ఏంది? మనం ఒక కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే కింగ్ అండ్ క్వీన్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్, అంటే రాజు రాణి లెవెల్లో ఉండే వాళ్ళము. ఈ గొడవలు ఎందుకు, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లు ఎందుకు అని అయితే మీరైతే దీర్ఘంగా ఆలోచిస్తారు. చిన్న చిన్న వాటి గురించి ఎందుకు ఆలోచన చేయాలి, మనం హుందాతనంగానే ఏదో ఒకటి కలిసి మాట్లాడుకొని పరిష్కరించుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటారు. అవి అయితే మీ మధ్యలో ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నావో అవైతే మాట్లాడుకుంటారు. మీరు కలిసి మాట్లాడుకోవడం వల్ల అవైతే సమసిపోతాయండి. మీకు న్యాయపరంగా ఇద్దరు నడుచుకోబోతున్నారు. అంటే ఒకరికొకరు నడుచుకుంటారండి. మీరు ఏమనుకుంటారు, మా మధ్యలో మేము కలిసి ఉండాలి అని చెప్పేసి ఇద్దరికి ఒక అడ్జస్ట్మెంట్ అయితే వస్తుంది. అంటే న్యాయబద్ధంగా ఉండాలి అనేటువంటిది ఇద్దరికి వస్తుంది. ఇద్దరి ఆలోచనల థాట్స్ వస్తుంది మీ ఇద్దరికి వచ్చి. మీరు న్యాయంగా కలిసి ఉండాలి. మీ కలిసి ఉంటే మీ మీ లైఫ్లో ఒకవేళ మీ పర్సన్ ఏవైతే లేవని చెప్పేసి మీ లైఫ్లోకి వెళ్ళి వెళ్ళి ఉంటే అక్కడ ఏ వేరే ఏవేవో ఉంటాయి, మంచిగా డబ్బు ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కెరియర్ గ్రోతింగ్ బాగుంటుంది అని చెప్పేసి అయితే వెళ్ళి ఉంటే అవన్నీ అక్కడ ఏ అంత సీన్ లేదండి. మళ్ళీ మీ లైఫ్లోకి అవన్నీ నేను ఇస్తే నేను నా పర్సన్ తోటి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మీ మీద ప్రేమ పొంగిపోతుందండి. అందుకే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీకు మంచి ఆఫర్ కూడా తీసుకొని గుడ్ న్యూస్ ఏందో తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీ మీద ప్రేమ ఇప్పుడు చిగురిస్తూ ఉంది. ఏదైనా తడిసి గుడిసె కప్పితే తల తాకుతుంది అని అంటారు కదండి, అట్లా మీరు వాళ్ళు కలిస్తే మనీ పరంగా లేకుంటే వివిధ మార్గాల నుంచి డబ్బు సంపాదించవచ్చు. మీ లైఫ్ బ్రైట్గా ఉండబోతుంది. ఇట్లా మనీ మేకింగ్లో మీ ఇద్దరు బిజీ అయిపోతే మీ లైఫ్ చాలా మంచిగా బెటర్గా ఉండబోతుంది, బ్రైట్గా ఉండబోతుంది, బతకబోతున్నారు మీరు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ మధ్యలో ఇవి జరుగుతున్నట్లు యూనివర్స్ మనకు చూపిస్తుందండి. ఇంకా మీరనుకుంటారు మీ పర్సన్ను లాంటి పర్సన్ని మీరెవరు చూడ మీరెప్పుడు చూడలేదని మీరనుకుంటారు. మీ పర్సన్ కూడా మీలాంటి పర్సన్ని తనకి ఎవరు లేరు అని చెప్పేసి, అంటే ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరికి ప్రేమ ఇలా చిగురిస్తుంది. మీరంటే వాళ్ళకి, వాళ్ళంటే మీకు, ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉన్నట్లు ఈ రీడింగ్ టోటల్ అర్థం అండి. మీరు ఒక గుడ్ న్యూస్ తోటి ఉన్నారు, వాళ్ళు ఒక గుడ్ న్యూస్ తీసుకొని వస్తున్నారు. మీ మధ్యలో ఉండేటువంటివి అయితే సమస్య పోతాయి. మీరు అయితే హ్యాపీగా ఉండబోతున్నారు. మీరు ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇచ్చుకోబోతున్నారండి. చాలా ప్రశాంతంగా ఉంది reading. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ ఎంతమందికి రిజనేట్ అవుతుందో. ఈరోజు బుధవారం కదండి. బుద్ధునికి ఈ ఏ నెంబరు త్రిబుల్ ఫైవ్ అనే టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోనండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందామండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ చెప్పండి. చెప్పాను కదండి నిన్న, లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ అంటే మీకు దేన్నైతే పదే పదే ఆలోచిస్తామో అది మేనిఫెస్టేషన్ జరుగుతుందండి. మనకి ఈరోజు ఈ టైంకి వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి అనే ప్లానింగ్ తోటే మన డే స్టార్ట్ అవుతుంది. అదే ప్లానింగ్ ఒకవేళ సాడ్ ఆలోచనలు మనకు వచ్చాయనుకో, అవి మేనిఫెస్టేషన్ అవుతాయి. అంటే ఎప్పుడు ఏది జరిగినా సాక్షి భావనతో ఉండేటువంటి స్టెబిలిటీ రావాలి అంటే మనలో ఉన్నటువంటి ఏది ఆ భయము, బాధ, డిప్రెషన్, డిసప్పాయింట్మెంట్ ఇవన్నీ పోతే మనం స్టెబిలిటీగా ఉంటాము. ఇవన్నీ ఉన్నన్ని రోజులు కోతి ఆ కొమ్మ మీదకి ఈ కొమ్మ మీదకి గంతేసినట్లే మన మైండ్ కూడా ఆ కొమ్మ మీదకి ఈ కొమ్మ మీదకి గంతులేస్తూ ఉంటుంది. అంటే ఒకసారి ఒక వ్యక్తి గురించి పాజిటివ్ నెంబడే ఎంబడే మళ్ళీ ఏమవుతుంది, నెగిటివ్ ఆలోచిస్తారు. అంటే నమ్మకము, అపనమ్మకము ఇలాంటివి అంటే ఎన్నెన్నో గుణాలు మారుతూ ఉంటాయండి. స్టెబిలిటీగా ఉండాలి అంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతంలో రోజు డైలీ ప్రాక్టీస్ క్లాసెస్ని వింటే మీకు ఏది కావాలో దాని మీద ఫోకస్ పెట్టి మంచి రిజల్ట్స్, గ్రోతింగ్, పది సంవత్సరాల రిజల్ట్స్ వన్ ఇయర్ లోపలనే మీరు రీచ్ అవుతారండి. నేను అయ్యాను కాబట్టి మీకు చెప్తున్నాను. Thank you so much అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా నుంచి తక్కువ ఫీ ఉంటుంది. Three months and one year life long ఇవి కోర్సులు అయితే ఉన్నాయి ఛాన్సులు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి అండి తప్పకుండా. Thank you so much అండి. నా నుంచి తక్కువ ఫీ నుంచి ఫీకి మిమ్మల్ని రెఫర్ చేస్తాను నేను. Choose a new direction. మీరు ఈ ఇప్పట్లాగా కాకుండా ఒక న్యూ డైరెక్షన్ని ఎన్నుకోమని యూనివర్స్ మీకు సజెషన్ ఇస్తుంది. If you believe, మీరంట నమ్మనంట నమ్మండి. మీరు ఒక న్యూ వేని ఎంచుకుంటే అది నమ్మి వెళ్తే బాగుంటుంది. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఇప్పుడు నుంచి మీకు న్యూ చేంజెస్ అయితే రాబోతున్నాయి. Don't stop. అదైతే ఈ న్యూ డైరెక్షన్ని మళ్ళీ ఆపొద్దు అని చెప్పేసి బీ యాసిరేటివ్, మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్. మనం ఫైవ్ కార్డ్స్ తీసాం కదండి. మీరు బాధపడుకుంటూ ఏదైనా వెయిట్ చేద్దాము ఇంకా అననికే not the right time అండి. There is something better. ఇక్కడ నుంచి బెటర్ రాబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము పెండులం రీడింగ్ తీసుకుందామండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నిజంగానే ఒకరి మీద ఒకరు పాజిటివ్గా ఆలోచించుకుంటున్నారా? ఇప్పుడు రీడింగ్ ప్రకారం నిజంగానే ఒకరి మీద ఒకరు పాజిటివ్గా ఆలోచించుకుంటున్నారా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోవాలి అనుకుంటున్నారా? ఎస్ చూపిస్తుందండి. ఎస్ అండి రీడింగ్. ఓకే అండి, మనం డైస్ వేద్దాము. మీరు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఈ నెంబర్లు ఏ వస్తే అవి మీకు ఈ రీడింగ్ ఇంకా స్ట్రాంగ్గా రెజనేట్ అయినట్లు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫోర్ వచ్చిందండి. మళ్ళీ ఫోర్, డబల్ ఫోర్ ఎవరు అనుకున్నారు అండి? ఫోర్ ఫోర్ ఫైవ్ వచ్చిందండి. Two five double four double five వచ్చింది. త్రిబుల్ ఫోర్ అండి. ఫోర్ ఎవరు అనుకున్నారు? త్రిబుల్ ఫోర్ వచ్చింది ఏంజల్ నెంబర్. డబల్ టూ అండి.
Two two double two double two. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. డబల్ టూ అని వన్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వన్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎన్నిసార్లు వేసానో ఏమో. ఫైవ్ అండి, త్రిబుల్ ఫైవ్ వచ్చినట్టుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజిల్ నెంబర్స్ ఎవరు అనుకున్న ఎవరికి వచ్చిందో చూసుకోండి. పి అండి, U W X J V L M A C Z F T R O H. వీళ్ళు లెటర్స్ రాకపోయినా పర్వాలేదండి, ఇది యూనివర్సల్ సబ్జెక్ట్, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎవరెవరు ఏం మెసేజ్లు పంపుకుంటున్నారో ఈ మెసేజ్లు మనం ఒకటి ఫైవ్ ఫైవ్ చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీడియోలు ఎంత అయినా పర్వాలేదు, చూద్దాము. అసలు మీ మధ్యలో ఏం జరిగిందో తెలుసుకున్నారు కదా, ఇప్పుడు ఏం మెసేజ్లు పంపుకుంటున్నారో చూద్దాము. You are always enjoy enough. ఎప్పుడూ సరిపోతుంది అంటే నువ్వు నాకు ఎల్లప్పుడూ సరిపోతావు. You are always enough. ఎప్పుడు నువ్వు నాకు ఎప్పుడు సరిపోతావు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. What you feel matter. మీరు ఏం భావిస్తున్నారో అదే ముఖ్యం అని చెప్పేసి మీరు అంటున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారు? Are you my sunshine. నీవు నా జీవితపు వెలుగు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారండి. మీరేమంటున్నారు? Make someone's day better. ఎవరో ఒకరిని బాగుపరచడం, ప్రతిరోజు ఎవరినో ఒకరిని మీరు స్ట్రెంత్ చేస్తూనే ఉంటారు కదా, ఎవరినో ఒకరిని ఎవరికో ఒకరికి రోజు హెల్ప్ చేస్తూనే ఉంటారు కదా అన్నట్లు మీరు అంటున్నారు. You can do anything. నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు కూడా ఏదైనా చేయగలవు అని మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు.
Be proud of every step you take. మీరు వేసే ప్రతి అడుగుకి గర్వపడండి. ఓ, మీరు కూడా అంటున్నారు, మీరు వేసే ప్రతి అడుగుకి మీరు గర్వపడండి అని చెప్పేసి మీరు అంటున్నారు. Your voice matter. మీ స్వరం ముఖ్యం, ఇంపార్టెంట్ నాకు అని చెప్పేసి, అంటే మీ గొంతు వింటే వాళ్ళ లోపల ఒక వైబ్రేషన్ స్టార్ట్ అవుతుందంట. మీ స్వరం ముఖ్యం నాకు అంటే మీరేమంటున్నారు? You make a difference. మీరు ఒక మార్పును, తేడాను కలిగేసి, మీరు కూడా మీ పర్సన్ మీ వాయిస్ ముఖ్యమంటే మీరు కూడా ఒక డిఫరెంట్ పర్సనే అని చెప్పేసి మీరు అంటున్నారు. నెక్స్ట్ మీ పర్సన్, ఎక్స్ప్రెస్ your ideas. మీ ఆలోచనలు వ్యక్తపరచండి. ఎక్స్ప్రెస్ your ideas, బయటికి వ్యక్తపరచండి అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. అయితే మీరేమంటున్నారు? Choose to be positive. సానుకూలంగా సానుకూలంగా ఉండాలని ఎంచుకోండి. చూజ్ టు బీ పాజిటివ్ అంటే ఎంచుకోండి, టు బీ పాజిటివ్ని ఎంచుకోండి అని చెప్పేసి మీరు మీ పర్సన్కి చెప్తున్నారండి. ఇదండి ఈ కార్డ్స్ రీడింగ్. మీ మధ్యలో మాటలు ఇలా ఉన్నాయి. Thank you so much అండి. తప్పకుండా వీడియోని మునుముందుకు, ఈ ఛానల్ని మునుముందుకు నడిపిస్తున్న మీకందరికీ కృతజ్ఞతలండి. తప్పకుండా నాతో రీడింగ్ తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ పా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అండి. ఒకవేళ మీకు డౌట్ ఉంటే కావాల్స్తే నేను వాళ్ళ నెంబర్స్ కూడా మీకు ఇస్తాను. వాళ్ళతో వాళ్ళు నాతో రీడింగ్ తీసుకున్న వాళ్ళ నెంబర్స్ మీకు ఇస్తాను. వాళ్ళకి నేను చెప్పింది చెప్పినట్లు జరిగిందా లేదా మీరు తెలుసుకున్న తర్వాతనే రీడింగ్ తీసుకునండి. చాలా తక్కువ అమౌంట్కి అన్నీ మొత్తం పర్టికులర్గా ప్రతి ఒక్క క్వశ్చన్కి వాళ్ళకి పెండిలం రీడింగ్ కానీ, మంచి గైడెన్స్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ కానీ, మంచి చాలా ఓపికతోటి ప్రతి క్వశ్చన్కి చెప్పడం అయితే జరుగుతుందండి. చెప్పింది చెప్పినట్లు వాళ్ళకైతే జరిగి ప్రతి ఒక్కరికి నాతో తీసుకున్న వాళ్ళ నెంబర్స్ అన్నీ ఇస్తాను మీకు. వాళ్ళకి చేంజ్ ఎట్లొచ్చిందో ఏ రోజంటే ఆ రోజు మీకు కావలిస్తే, మీకు ఈ ఊకే మదన పడుతూ బాధపడుతూ ఉండే కంటే ఒకసారి రీడింగ్ తీసుకుంటే హ్యాపీగా ఉంటారు. అట్లానే చెప్తున్నానండి. ఇప్పుడు హాస్పిటల్కి పోతే ఎన్నో పైసలు పెడతాం, మానసికంగా ఉన్నటువంటి జబ్బుకి ఏం డబ్బులు పెడతాం చెప్పండి అండి. ఇలాంటివి పాజిటివ్లు వింటే అదొక బలం. అదండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, చేయబోతున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.